లైన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. దాంట్లో ఫిజికలీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్స్కి లయన్స్ సాంబయ్య గారు చైర్మన్గా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ని లయన్ సీతారామరావు గారి టైంలో ఒక వన్ ఇయర్ రన్ చేసిన ఓబాయ్ బడి అని చెప్పి స్కూల్ ఉండింది. అక్కడ సుమారుగా ఒక 10-15 మందికి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. బట్ తర్వాత ఆ ఓబాయ్ బడి అనే ఇది పోవడం వల్ల ఆపేసాం. బట్ మళ్ళా దాన్ని గత 2 years,
1 year.
1.5 year నుంచి దాన్ని లయన్ సాంబయ్య గారు తీసుకొని పర్సనల్గా అందరినీ మోటివేట్ చేస్తా, ఆయన కూడా ఇన్వాల్వ్ చేస్తా, ఆయన ఇన్వాల్వ్ అయ్యి అందరినీ ఇన్వాల్వ్ చేసి ఇట్లా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. Really great and really hats off to Lion Sambaiah గారు. ఎందుకంటే this is the toughest సర్వీస్. పిల్లలకి సర్వీస్ ఇది చాలా కష్టమైన సర్వీస్. దానికి చాలా ఓపిక ఉండాలి. పేరెంట్స్ కంటే వాళ్ళ పిల్లల కోసము చేస్తారు. బట్ దీన్ని ఆర్గనైజ్ చేసే టీచర్స్ కానీ రియల్లీ గ్రేట్ అండి. ఎందుకంటే మామూలు పిల్లలకి నేర్పించడం చాలా ఈజీ. ఇటువంటి పిల్లలకి నేర్పించాలంటే మామూలు దానికన్నా నియర్లీ 7-8 టైమ్స్ ఎఫర్ట్ ఎక్కువ పెట్టాలి. So really hats off to faculties here. ఇలాగే ఇంకా మంచి సర్వీసెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.